ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల దీపావళి కనుక ఒక DA అని చెప్పేసి ఆల్రెడీ మీకు దాదాపు తెలిసే ఉంటుంది. బట్ ఇప్పుడు ఎందుకు నేను మన ఛానల్లో పబ్లిష్ చేయడం జరుగుతూ ఉందంటే ఒకసారి మీరు చూడండి. నవంబర్ నుంచి సొమ్ము జమ, ఆర్టీసీ ప్రమోషన్లకు పరిష్కారం, రిటైర్ అయ్యేలోగా ఎప్పటికైనా వాడుకునేలా చైల్డ్ కేర్ లీవ్, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో అంశాలు. పోలీసులకు నవంబర్ జనవరిలో ఈఎల్ సొమ్ము, ఉద్యోగ సంఘ భవనాలకు ఆస్తి పన్ను బకాయిలు మాఫీ, 60 రోజుల్లో ఈహెచ్ఎస్ సేవలు మెరుగుపరుస్తాం, ఓపీఎస్ వర్తింపై ఉపసంఘం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన, ఉద్యోగ సంఘాలతో సీఎం చర్చలు. అంటే ఒక DA కాదు, దీంతో పాటుగా ఇవన్నీ చర్చకు రావడం జరిగింది. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. కూటమి ప్రభుత్వం ఉద్యోగులతో ఉంటుంది, కలిసి పనిచేసే రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామంటూ ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుక ఒక DA అయితే ప్రకటించడం జరిగింది. నవంబర్ నుంచి ఉద్యోగుల ఖాతాల్లో DA సొమ్ము జమ అవుతుందని ఆయన తెలిపారు. దాదాపుగా ఒక 160 కోట్ల అమౌంట్ను ప్రభుత్వంపై భారం పడనుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి న్యూస్ అని చెప్పాలి. తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే, సరే DA అంటే తర్వాత విషయం, PRC విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అయితే కోరడం జరుగుతూ ఉంది.